హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my YouTube channel sujjiram Telugu vlogs. Please like, share, comment and subscribe చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఇక్కడ చూడండి, 3 డేస్ నుంచి అయితే మేఘాలు అయితే ఇలా మబ్బుగా అయితే కనిపిస్తున్నాయి. చలికాలం అయితే స్టార్ట్ అయిపోయినట్టుంది. కానీ వర్షం రావటం లేదు, కానీ చలి మాత్రం అయితే చాలా ఎక్కువగా ఉంది. అసలు బయట కూడా తిరగలేకపోతున్నాము, చలి చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకా అది కాకుండా బెంగళూరు వాతావరణం అయితే నార్మల్ డేస్ లో కూడా కూల్ గా ఉంటుంది. ఇంకా వింటర్ స్టార్ట్ అయిందంటే చలి ఏ రేంజ్ లో ఉంటుందో అర్థం చేసుకోండి. ఇంకా ఈ వ్లాగ్ ఏంటంటే ఈ రోజు అయితే మా wedding anniversary. ఇంకా నేనైతే మార్నింగ్ అంతా పూజ చేశాను. ఇంకా మేమైతే మార్నింగ్ టెంపుల్ కి అయితే వెళ్ళాలనుకున్నాం, కానీ ఇంకా రామ్ అయితే జాబ్కి వెళ్ళిపోయారు. ఇంకా అందుకే అడ్జస్ట్ అయితే కాలేదు. ఇంకా ఇప్పుడైతే వచ్చారు. ఇంకా నేనైతే పూజ చేసి కొబ్బరికాయ అయితే కొట్టేశాను. ఇంకా మా రామ్ వచ్చాక దేవుడి దగ్గర తీర్థం తీసుకుందామని అలాగే ఉన్నాను. ఇంకా నేనైతే ఏమీ తినలేదు, ఇద్దరు కలిసి భోంచేద్దామని అలాగే అయితే ఉండిపోయాను. ఇంకా మా రామ్ ఇంటికి వచ్చేసరికి అయితే చాలా లేట్ అయిపోయింది. లాస్ట్ ఇయర్ మా పెళ్లి రోజు అయితే అమ్మ వచ్చింది. అప్పుడైతే మా wedding anniversary చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఈ సంవత్సరం అయితే అమ్మ ఊరికి రమ్మని చెప్పింది, కానీ మాకైతే అడ్జస్ట్ కాలేదు. ఇంకా మాకు ఊరికి వెళ్ళడానికి కానీ వీలు కాలేదు. మేము ఎక్కడికైనా బయటకు వెళ్ళాలన్నా కూడా అడ్జస్ట్ కాలేదు. ఇంకా ఇలా ఇంట్లోనే ఇలా సింపుల్ గా అయితే చేసుకుంటున్నాము. ఇంకా మా రామ్ అయితే వచ్చారు కదా, ఇంకా తనైతే ఫ్రెష్ అప్ అవడానికి అయితే వెళ్ళారు. ఇంకా మేమైతే మా పెళ్లి రోజు అయితే గ్రాండ్ గా అయితే ఏం సెలబ్రేట్ చేసుకోలేదు కదా, అందుకైతే వ్లాగ్ అయితే ఏం వద్దనుకున్నాను, కానీ మళ్ళీ గుర్తుగా ఉంటుందని అయితే నేనైతే ఇంకా వీడియో తీసుకున్నాను. ఇంకా రామ్ అయితే మార్నింగ్ డ్యూటీకి వెళ్ళేటప్పుడు అయితే ఇంకా నేను పూజ చేస్తా ఉన్నాను, లేట్ అయిపోయింది, అందుకైతే తను వెళ్ళిపోయారు. ఇంకా ఇప్పుడైతే ఇంకా దేవుడికి మొక్కుని ఇంకా ఇప్పుడైతే తీర్థం తీసుకుంటున్నాము. మా పూజ అయ్యేసరికి అయితే సూర్యుడు అయితే నడినెత్తి మీదకైతే వచ్చాడు చూడండి. నాకైతే చాలా ఆకలి వేస్తుంది. ఇంకా రామ్ అయితే మార్నింగ్ వెళ్ళేటప్పుడు లంచ్కి బిర్యానీ ఆర్డర్ చేస్తాను, ఏం చేయొద్దని అయితే చెప్పారు. ఇంకా మార్నింగ్ టిఫిన్ చేసుకుని తినమని అయితే చెప్పారు, కానీ నేనైతే ఉప్మా చేసి పెట్టాను, కానీ ఏమి తినలేదు, అలాగే ఉండిపోయాను. ఇంకా నేనైతే ఏం చేశానంటే ఇంకా బిర్యానీ వచ్చేలోగా చాలా లేట్ అవుతుంది కదా అని ఇంకా నేనైతే రెడీ అవడానికి అయితే వెళ్ళాను. నేను రెడీ అయ్యి వచ్చేలోగా అయితే బిర్యానీ అయితే ఆర్డర్ వచ్చిందంటే మా రామ్ ఏం చేశారంటే ఇంకా ప్లేట్లో అయితే పెట్టి పెట్టారు. నాకు కూడా చాలా ఆకలి వేస్తుంది. ఇంకా నేనైతే ఫోటోలు తీసుకొని మళ్ళీ అయితే తిందాం అనుకున్నాను, కానీ ఇంకా రామ్ అయితే ప్లేట్లలో అయితే పెట్టేశారు. ఇంకా తను తిన్నారంటే ఇంకా మళ్ళీ డ్యూటీకి వెళ్ళిపోతానన్నారు. ఇంకా అందుకోసం అయితే నేను రెడీ అయ్యి తొందరగా అయితే వచ్చాను. ఇంకా నేను కూడా ఇంకా తినడానికి అయితే కూర్చున్నాను. చాలా ఆకలి వేస్తా ఉంది. బిర్యానీ అయితే మంచి వాసన వస్తుంది. చాలా మందికి బిర్యానీ అంటే గుర్తొచ్చేది హైదరాబాద్ గుర్తొస్తుంది, కానీ బెంగళూరులో కూడా బిర్యానీ అయితే చాలా ఫేమస్. ఆంబూర్ కానీ దొన్నే కానీ చాలా బాగుంటుంది. అంతేకాకుండా హొస్కోట్ దగ్గర అయితే 4 AM biryani, mutton biryani అయితే దొరుకుతుంది. ఆ టేస్ట్ అయితే అసలు చెప్పలేము, అంత బాగా అయితే ఉంటుంది. నేనైతే బిర్యానీ కేర్ ఆఫ్ అడ్రస్ అంటే బెంగళూరు అనే చెప్తాను, అంత బాగుంటుంది. మా ఆంధ్ర వాళ్ళకి అందులోనూ రాయలసీమ వాళ్ళైతే ఎక్కువ స్పైసీ ఫుడ్ అయితే చాలా ఇష్టంగా తింటారు. కానీ మనం ఇలా వేరే స్టేట్స్లో ఉన్నప్పుడు అయితే మిస్ అవుతుంటాం. కానీ మాకైతే బెంగళూరు వచ్చాక కూడా ఎప్పుడు స్పైసీ ఫుడ్ అయితే మిస్ అవ్వలేదు.
చికెన్ పీస్ కూడా చూడండి చాలా మెత్తగా అయితే ఉడికిపోయింది, ఎంత బాగుందో. ఇంకా నేనైతే మార్నింగ్ నుండి కూడా ఏం తినలేదు, నాకైతే చాలా ఆకలి వేస్తుంది. ఆకలి మీద అయితే ఇంకా బిర్యానీ టేస్ట్ అయితే చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా ఇప్పుడు మేమైతే తినేసాము. ఇంకా మా రామ్ అయితే టైం అవుతుంది డ్యూటీకి పోవాలంటే కొన్ని ఫొటోస్ తీసుకుందామని చెప్పాను. ఇంకా నేనైతే అప్పుడే రెడీ అయిపోయింది, చాలా మంచి పని అయింది, లేకుంటే ఫొటోస్కి అడ్జస్ట్ అయ్యేది కాదు. ఇంకా ఈ శారీ అయితే ముందు తీసుకునింది, కొత్త శారీస్ అయితే మూడేమో ఉన్నాయి కానీ వాటికైతే బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించలేదు. ఈ శారీకి బ్లౌజ్ అయితే నేనే స్టిచ్ చేసుకున్నాను చూడండి. ఇప్పుడైతే యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుండి అయితే నాకైతే టైం దొరక్క బ్లౌజ్లు అయితే స్టిచ్ చేసుకోవట్లేదు, వేరే వాళ్ళ దగ్గరికి అయితే ఇస్తున్నాను. ఇంకా ఈ సారీ అయితే మా పెళ్లి రోజు అయితే ఇంత సింపుల్గా అయితే చేసుకున్నాము, ఏమంత గ్రాండ్గా అయితే చేసుకోలేదు. ఇంకా ఈ సంవత్సరం అయితే మా పెళ్లి రోజు అయితే చాలా సింపుల్గా అయితే చేసుకున్నాము. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే మా రాము డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు కదా, అవుట్ సైడ్ కూడా మేము ఎక్కడికి పోలేదు. ఇంకా అందుకని ఇప్పుడైతే అవుట్ సైడ్ వెళ్ళి ఇంకా తిరిగి వచ్చేటప్పుడు అయితే ఇక్కడ కందికాయలు అయితే దారి మధ్యలో అమ్ముతున్నారు. ఇంకా మేమైతే 1 kg తీసుకుందామని అడిగితే 1 kg వచ్చి 100 రూపీస్ అయితే చెప్పాడు అతను. ఇంకా మేమైతే 1 kg ఇవ్వమన్నాము. ఈ కాయలను అయితే ఇప్పుడు ఒలిచి చేయాలంటే చాలా కష్టం అవుతుంది, చాలా లేట్ కూడా అయిపోతుంది. నెక్స్ట్ అయితే చేస్తాను.
ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసరికి అయితే చాలా లేట్ అయితే అయిపోయింది. ఇంకా ఈ టైంలో కందికాయలు ఒలిచి పెట్టాలన్నా నాకైతే ఇంకా నిద్ర వస్తుంది. ఇంకా అందుకని ఇంకా మార్నింగ్ ఒలుచుకుంటే సరిపోతుందని ఇంకా అలాగే అయితే పెట్టేశాను. ఇంకా ఈ వీడియో అయితే నెక్స్ట్ డే మార్నింగ్. ఈ రోజు మా రామ్కి అయితే లీవ్ ఉంటుంది, ఇంటి దగ్గరే ఉంటారు. ఇంకా మేమైతే నిన్న ఎక్కడికి వెళ్ళలేదు కదా, ఈ రోజు అయితే రామ్ ఇంటి దగ్గరే ఉన్నారు కాబట్టి ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటున్నాను. ఇంకా వాషింగ్ మిషన్ అంతా బట్టలు అయితే వేసేసాను, అయిపోయింది. ఇంకా వీటిని బయట తీసుకెళ్ళి అయితే ఆరేయాలి. ఈ మధ్యలో ఎండను చూసి ఎన్ని రోజులు అయిపోతుంది. ఈ రోజు అయితే ఎండ చాలా బాగా వస్తుంది. కానీ ఈ లాస్ట్ 1 వీక్ నుండి అయితే అస్సలు ఎండే లేదు. బట్టలు ఆరబెట్టడం కూడా చాలా కష్టం అయిపోయింది. ఈ రోజు అయితే పర్వాలేదు. ఇలా ఎండలో అయితే బట్టలు ఆరేస్తుంటే ఎంత బాగా వెచ్చగా అనిపిస్తుంది. ఇట్లే ఎండలో ఉండిపోదామా అనిపిస్తుంది. ఈ చలికైతే ఎండలో ఉంటే చాలా బాగుంది. ఎన్ని రోజులు అవుతుందో ఇలా ఎండ వచ్చి అయితే. ఇంతవరకు అయితే ఎండ అయితే చాలా బాగా వస్తూనే ఉంది. మళ్ళీ చూడండి మబ్బులు అయితే మూసుకుంటున్నాయి. ఒక్కొక్కసారి ఎండ వచ్చేది మబ్బుగా అయిపోయేది అట్లయితే అవుతా ఉంది. ఇంక ఇప్పుడైతే బట్టలు ఆరేయడం అయితే అయిపోయింది, మొత్తం అంతా ఆరేసేసాను. ఇంకా కొంతసేపు అట్లా ఎండలో కూర్చుందామా అనుకున్నాను, కానీ ఇంకా లాస్ట్ నైట్ అయితే కందికాయలు అయితే తీసుకొని వచ్చాం కదా, ఇంకా వాటిని అయితే ఒలిచి పెట్టాలి. ఇంకా అందుకే అయితే వచ్చేస్తా ఉన్నాను. ఇంకా కందికాయలు కూడా ఒలచడం అయితే చాలా లేట్ అవుతుంది. ఇంకా అందుకే అయితే ఇంకా ఇంట్లోకి అయితే వచ్చేసాను. మా రామ్కి ఈ రోజు అయితే లీవ్ అని చెప్పాను కదా, ఇంకా ఇంట్లోనే ఉన్నారు. మార్నింగ్ టిఫిన్ చేసి అయితే పడుకున్నాడు. ఇంకా నన్ను అయితే హాఫ్ అన్ అవర్ తర్వాత లేపమన్నాడు, కానీ ఇంకా నేను పని చేసుకుంటే ఇంకా అయితే మర్చిపోయాను. ఇంక ఇప్పుడు లేస్తాడేమో అని నిద్ర లేపుదామని వెళ్తే ఇంకా అలాగే పడుకుంటున్నాడు. ఇంకా సరేలే అని ఇంకా నేను కూడా కందికాయలు ఒలచాలి కదా, అందుకైతే వచ్చేసాను. కందికాయలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. పచ్చి కంది గింజలు అంటే ఇష్టపడని వారు అయితే ఎవరుంటారు చెప్పండి. కంది గింజల్లో చాలా రకాల కూరలు అయితే చేసుకోవచ్చు. కందికాయలు ఉడకబెట్టుకున్నా కూడా చాలా బాగుంటాయి. ఎలాగైనా కంది గింజలు చాలా టేస్టీగా ఉంటాయి. నాకైతే చాలా ఇష్టము. ఈ గింజలు చూడండి, ఒక్కొక్క కాయలో అయితే ఒక్కొక్క రకం అయితే గింజలు ఉన్నాయి. కలర్ఫుల్ గా ఉన్నాయి, చాలా బాగున్నాయి, ముత్యాలలాగా భలే ఉన్నాయి. కందికాయలు అయితే ఈ సీజన్ లో ఎక్కువగా దొరుకుతుంటాయి. కందిపప్పు కూడా వీటి నుండినే తయారు చేస్తారు. కంది చెట్టు నుండి ఎండిపోయిన కాయలతో అయితే కందులు వస్తాయి కదా, వాటితో అయితే కందిపప్పు అయితే తయారు చేస్తారు. అంతేకాకుండా పచ్చి కందికాయలను అయితే ఉప్పు వేసి ఉడికిపెట్టి తిన్నారంటే చాలా బాగుంటాయి. సిటీల్లో వారికైతే ఎక్కువ తెలియదు కానీ పల్లెల్లో అయితే ఉడకబెట్టుకొని తింటారు. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. పచ్చి కంది గింజల్లో కానీ ఉడికించిన కంది గింజల్లో కానీ అనేక పోషకాలు అయితే ఉంటాయి. వీటిలో ప్రోటీన్స్ కానీ magnesium, thiamine, phosphorus, potassium, vitamin C, vitamin K, calcium, iron ఇందులో అయితే పుష్కలంగా ఉంటాయి. ఇవి మన శరీరానికి ఎంత మేలు చేస్తాయి మాటల్లో అయితే చెప్పలేము. లక్షలు ఖర్చు పెట్టినా కూడా ఇంత స్వచ్ఛమైన పోషకాలు అయితే దొరకవు. ఈ రోజుల్లో అయితే చాలా మందికి ఐరన్ లోపం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. కందికాయల్లో ఉండే పోషకాలు రక్తలేమి సమస్యను తగ్గించి రక్తం వృద్ధి కలిగేలా చేస్తుంది. ఇందులోని పోషకాలు గుండె జబ్బు రాకుండా కాపాడతాయి. అంతేకాకుండా ఉడకపెట్టిన కందికాయలు అయితే చాలా బలవర్ధకమైన ఆహారం, మనకు అధిక శక్తిని ఇస్తుంది. ఇందులోని పొటాషియం రక్తపోటును తగ్గిస్తుంది కాబట్టి రక్తపోటు ఉన్న వాళ్ళకి ఇది చాలా మంచి ఆహారం. అంతేకాకుండా ఉడికించిన కందికాయలను తినడం వల్ల అయితే అందులోని పోషకాలు ఎముకలను బలంగాను ఆరోగ్యవంతంగాను ఉండేటట్టు చేస్తాయి. ఇంకొకటి ఏంటంటే చిన్న పిల్లలకి ఉడకబెట్టిన కంది గింజలు కానీ లేకుంటే కందిపప్పుతో చేసినవి తినిపించడం వల్ల అయితే పిల్లలు బలంగా ఎదగడానికి అయితే తోడ్పడుతుంది. అంతేకాకుండా పచ్చి కంది గింజలు మరియు ఉడికించిన కంది గింజలు అయితే బి విటమిన్లు అయితే ఎక్కువగా ఉండటం వల్ల ఇవి జీవక్రియ రేటును కూడా పెంచుతాయి, తక్షణ శక్తిని కూడా ఇస్తాయి. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు మనకు సీజనల్ గా వచ్చే అనేక వ్యాధులు రాకుండా కూడా కాపాడుతాయి. ఈ కంది గింజలు చూడండి ఎన్ని రకాలు అయితే ఉన్నాయో. ఇంకా ఇవి ఒలవడానికి అయితే నాకు 1.5 అవర్ టైం అయితే పట్టింది. కందికాయలు చిన్నగా ఉంటాయి కదా, చాలా లేట్ అయితే అయిపోతుంది. ఇంక ఇప్పుడైతే ఇంకా ఒలిచిన గింజలు అయితే కూర చేద్దామని అయితే చేస్తాను. మట్టి పాత్రలో చేద్దామని చేస్తున్నాను. ఇది మా పల్లెటూరు స్టైల్లో అయితే చేస్తాను. ముందు పెద్దవాళ్ళు అయితే చేస్తున్నారు కదా, అలాగే అయితే చేద్దామని చేస్తాను. ఫస్ట్ అయితే ఇలా వాటర్లో కంది గింజలు వేసి మళ్ళీ సాల్ట్ వేసి అయితే ఉడకపెట్టాలా. ఈ గింజలు అయితే ఉడికినాక మళ్ళీ మసాలా అంతా యాడ్ చేస్తాం. కానీ ఇంకా నేను చేద్దాం అనుకుంటుంటే ఇంకా మా రామ్ అయితే బయట వెళ్తున్నారంటే ఇంకా నన్ను కూడా రమ్మని చెప్పారు. ఇంకా ఆ గింజలంతా మొత్తం అలానే ఫ్రిడ్జ్ లో పెట్టేసి ఇంకా నేనైతే బయలుదేరాను. మా రామ్కి చెప్పాను ఉండు కూర చేసేస్తాను మళ్ళీ అయితే వెళ్దాం అన్నాను. కానీ ఇంకా తనైతే మళ్ళీ వచ్చి చేసుకుందులేరా అని చెప్పి ఇంకా వెళ్తా ఉన్నాము.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead and I stay dead, then will you get bored of killing me?
Silhouettes of you are like a taunt. Never really know just what you want. With you I don't ever feel calm. I can feel the sweat inside my palm. Play with me like cats and a
ఇంకా నేనైతే రామ్ని ఎక్కడికని అడగలేదు కానీ బయలుదేరుతున్నాను. ఇక్కడ చూసేసరికి ఇది మా ఊరు రూట్ కానీ మదనపల్లి రూటు. ఏం కొంపదీసి మదనపల్లికి ఏమన్నా పిలుచుకొని పోతున్నాడని నాకైతే డౌట్ వస్తుంది. ఎక్కడికి పోతున్నాము అంటే చెప్పలేదు. రా నీకు Surprise చేస్తాను అని చెప్పి అయితే పిలుచుకొని పోతా అన్నాడు. ఇది మొత్తం మదనపల్లికి వెళ్ళే రూట్ కానీ నాకైతే కొంచెం హ్యాపీగానే ఉంది, కొంచెము ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. నేను లగేజ్ కూడా ఏం తీసుకోలేదు, సడన్ గా అయితే పిలుచుకొని పోతా అన్నాడు. చూడండి ఇదైతే మా మదనపల్లికి వెళ్ళే రూటే. ఏం చేస్తాడు చూద్దాం, ఎక్కడికి పిలుచుకొని పోతాడు. కానీ ఊరికి పోవాలంటే నేను లగేజ్ కూడా ఏం తీసుకోలేదు. నాకైతే కొంచెం టెన్షన్ గాను కొంచెం భయంగాను ఉంది, కొంచెం హ్యాపీగాను ఉంది. నాకైతే అర్థం కాలేదు. రామ్ని అడుగుతుంటే కూడా చెప్తా ఉండలేదు. అమ్మ వాళ్ళకి ఏమన్నా కొంచెం ఏమన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ అట్లా ఏమన్నా ఉందా అని చెప్పి అమ్మ వాళ్ళకైతే కాల్ చేశాను. కానీ అమ్మ వాళ్ళంతా బాగానే ఉన్నారు, కానీ నన్ను అయితే తీసుకెళ్తున్నాడు. ఇంకా నేనైతే మా ఇంటి దగ్గర ఇక్కడే చుట్టుపక్కల ఎక్కడన్నా తీసుకెళ్తాడేమో అనుకుంటే ఓ దేవుడా, ఇక్కడ రెస్టారెంట్కి అయితే తీసుకొని వచ్చాడు. ఎంత టెన్షన్ పెట్టేశారు, నేను అసలు <laughs> రెడీ కూడా కాలేదు. ఇక్కడ దగ్గరలోనే మా ఇంటి దగ్గర కదా అని చెప్పి నేనైతే వచ్చేసాను. ఇంకా నాకైతే చెప్పొచ్చు కదా అంటే ఊరికే Surprise చేశాడంటే, ఇంకా నిన్ను కూడా మాదైతే మ్యారేజ్ డే కదా, ఇంకా ఎక్కడికి పిలుచుకొని పోలేదు అని చెప్పి ఇంకా ఇక్కడికైతే తీసుకొని వచ్చాడంట. అయితే మరీ ఇంత దూరమా అంటే ఇంకా మనము ఈ మధ్యలో ఎక్కడికి వెళ్ళలేదు కదా, కొంచెం అలా లాంగ్ డ్రైవ్ వెళ్ళినట్టు ఉంటుంది అని చెప్పి ఇంకా ఇక్కడికైతే వచ్చారంట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా మేము ఇక్కడికి వస్తానట్లు ఇంకా Gobi అండ్ Dosa ఏమో ఆర్డర్ ఇచ్చారు. ఇంకా మా ఆర్డర్ అయితే వచ్చింది, తీసుకురావడానికి అయితే వెళ్ళారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. కానీ ఇంకొకటి ఏంటంటే <laughs> ఇట్లా రెస్టారెంట్కి పోతాండము అని చెప్పింటే నేను రెడీ అయ్యి వచ్చిండు కదా, బాగుండిండు. ఇంకా మా రామ్ అయితే మా వెడ్డింగ్ యానివర్సరీకి అయితే పార్టీ ఇవ్వకుండా మరుసటి రోజు అయితే పార్టీ ఇస్తున్నాడు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మేము చేసుకున్న మా wedding anniversary చిన్న పార్టీ. ఇక్కడైతే దోశలకైతే చట్నీ అయితే ఇచ్చారు. శనగ్గింజలతో చేసింది, చాలా బాగా అనిపించింది. Dosa కంటే ఇంకా చట్నీనే బాగా అనిపించింది, అంత బాగుంది. Gobi కూడా టేస్ట్ అయితే చాలా బాగుంది. మేము ఎప్పుడు ఇదే రూట్లో వెళ్తుంటాం కానీ ఎప్పుడు అయితే ఈ రెస్టారెంట్కి అయితే రాలేదు. ఇంకా మేమైతే ఏమనుకున్నామంటే మనం ఎప్పుడు వెళ్ళినా కూడా ఇక్కడైతే ఎప్పుడు భోంచేసి అయితే వెళ్దాం అనుకున్నాము. అంత బాగా అనిపించింది, టేస్ట్లు అయితే చాలా బాగున్నాయి. ఇంకా మా రామ్ అయితే ఏమైనా రైస్ ఏమైనా ఆర్డర్ చెప్పేదా అన్నారు. ఇంకా వద్దులేని ఈవినింగ్ టైంలో అయితే ఏం తింటాము, ఇంకా ఈ Gobi Dosa తినాలికి ఇంకా కడుపు అయితే ఫుల్ అయిపోయేట్టుంది. మేము ఎప్పుడైనా ఇలా రెస్టారెంట్లకు వచ్చినప్పుడు అయితే నేను Dosa అయితే ఎక్కువ తినను, కానీ ఇక్కడ చట్నీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఆ చట్నీ కోసమే Dosa అయితే తింటున్నాను. ఇంకా మేమైతే ఒక Dosa ఒక Gobi అయితే తీసుకున్నాం కదా, అవి తినేళ్ళకైతే ఇంకా మాకైతే కడుపు ఫుల్ అయిపోయింది. ఇంకా మా రాము ఏమన్నా చెప్తానన్నా కూడా ఇంకా వద్దు అనుకొని ఇంకా లాస్ట్లో ఇంకా టీ తాగేసి ఇంకా వెళ్దామని అయితే ఇంకా టీ తీసుకురావడానికి అయితే వెళ్ళారు. టీ తీసుకొచ్చారు.
ఇంకా టైం అయితే 6 అలా అవుతుంది. ఇంకా మేమైతే ఇంకా ఇంటికి బయలుదేరదామని చెప్పి ఇంకా వస్తున్నాము. ఈ రెస్టారెంట్ పేరు వచ్చి సమృద్ధి స్వాదిష్ట రుచి అంట. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా ఈ రూట్ లో ఎవరైనా వచ్చే వాళ్ళైతే ఒకసారి అయితే ట్రై చేయండి. మాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా మేమైతే ఇంటికి బయలుదేరుతున్నాం ఇప్పుడు, అంటే బెంగళూరుకి బయలుదేరుతున్నాం. చలి అయితే చాలా ఎక్కువగా ఉంది, గాలి కూడా ఎక్కువ వస్తుంది. మేము ఇంటికి వెళ్ళేలోగా గడ్డగట్టుకుపోయేటట్టున్నాం, అంత చలి అయితే వేస్తుంది. ఇంకా నేనైతే కందిగింజలు అలానే పెట్టేసి వచ్చాను కదా, ఇంకా ఇంటికి వెళ్ళి అయితే కూర అయితే చేయాలి. ఇంకా ఈ వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి, మీకైతే చాలా బాగా నచ్చుతుంది. బెంగళూరు నైట్ లో చూడడానికి అయితే చాలా బాగుంటుంది, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. అలాగే చూడండి, చూసి ఎంజాయ్ చేయండి.
I never really know what's going on. Look at me sometimes like all you want to do is run. Hear me out, hear me out. It's all the things you never show. There are the things I want to know. Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never know. Losing almost all my energy. It's getting hard to talk to you when I'm the only one who speaks. It's all the things you never show. There are the things I want to know. Secrets start in your heart so Slow. But if you don't wanna tell me now, I guess I'll never know. Here we go, turning all the wrongs into rights. Here we go, you could take me there tonight. Whoa, this life is all we own. Whoa, I can't stay if you can't let it go. I never really know what's going on. And even when you're next to me, I feel like you were gone. It's all the things you never show. There are the things I want you to know. Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never know. But if you don't wanna tell me now, I guess I'll never know. I feel like you were gone. It's all the things you never show. There are the things I want you to know. Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never know. But if you don't wanna tell me now, I guess I'll never know.
ఇంకా ఇప్పుడు మేమైతే ఇంటికైతే వచ్చేసాము. ఇంకా నేను కంది గింజలు అయితే అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేసిపోయాను కదా, ఇంకా అలాగే స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇంకా వీటిల్లోకి అయితే ఉల్లగడ్డ అయితే వేస్ట్ చేస్తున్నాను, చాలా బాగుంటుంది. ఇలానూ చేయొచ్చు, లేకుంటే కంది గింజలు ఒకటి వేస్ట్ చేసినా కూడా చింతపులుసు పెట్టి చేసామంటే చాలా టేస్ట్ ఉంటుంది. కంది గింజల్ని చాలా రకాలుగా చేసుకోవచ్చు, వంకాయ వేస్ట్ చేసుకోవచ్చు, ఉల్లగడ్డతో చేసుకోవచ్చు, ఇంకా చాలా చాలా రకాల వెజిటేబుల్తో చేసినా కూడా చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా ఇప్పుడైతే కంది గింజలు అయితే ఉడికిపోయాయి కదా, దాంట్లోకి అయితే పసుపు వేసి ఇంకా మిర్చి పౌడర్ అయితే వేసాను. ఇప్పుడు ధనియా పౌడర్ అయితే వేస్తున్నాను. సాల్ట్ అయితే ముందే వేసి పెట్టేశాను. ఇది నేను ఎలా చేస్తున్నానంటే ముందు పెద్దవాళ్ళు చేస్తుండ్రు కదా, ఇలా ఫస్ట్ అంతా మసాలాలంతా ఉడికిపెట్టి తర్వాత లాస్ట్లో తిరిగిబాత్ పెడతారు కదా, అలా అయితే చేద్దాం అనుకుంటున్నాను. నేను మామూలుగా అయితే మసాలా అంతా ఆయిల్లో ఫ్రై చేసి తర్వాత గింజలు ఉడికిపెట్టి అందులో అయితే వేస్తే సరిపోతుండే. అలాను టేస్ట్ అయితే బాగుంటుంది, ఇలా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇంకా చిన్న గింజలు అండ్ వెల్లుల్లి చింతపండు అయితే మిక్సీ పట్టి అయితే వేసాను. ఇంకా ఇప్పుడు ఆలుగడ్డ అయితే ఇలా వేస్తున్నాను. పొట్టు తీయకుండా వేసామంటే టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళు ఇలానే చేసేవాళ్ళు, సేమ్ అలానే చేస్తాను నేనైతే. ఇంకొకటి ఏంటంటే ఉల్లగడ్డ మనం చిన్న ముక్కలుగా కట్ చేసామంటే కూరలో ఉడికేటప్పుడు అయితే మెత్తగా ఉడికిపోయి కూర అంతా కొంచెం చిక్కగా అయితే వచ్చేస్తుంది. అలా కాకుండా ఉండాలంటే మనం ఉల్లగడ్డ కట్ చేసేటప్పుడే పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నామంటే కూరలో వేసినా కూడా నలిగిపోకుండా అయితే ఉంటాయి. ఇలా పొట్టుతో వేసామంటే డిఫరెంట్ టేస్ట్ అయితే బాగుంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒకసారి అయితే ట్రై చేయండి మీరు ఎప్పుడైనా. ఇలా గింజల కూరలు ఉడికేటప్పుడు అయితే ఇలా మసాలా అయితే వేసేసాం కదా, అందులో అయితే ఆయిల్ కొంచెం వేసామంటే అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే ఆ ఉల్లగడ్డ ముక్కలంతా కట్ చేసి పెట్టాను కదా, ఇంకా వాటిని అయితే ఇలా కూర అయితే ఉడుకుతుంటుంది కదా, ఇలా అయితే వేసేయాలి. ఉల్లగడ్డను అయితే ఆయిల్లో ఫ్రై చేసి అలా అయితే వేయకూడదు, డైరెక్ట్గా ఇలా పులుసులేకే వేయాలి, చాలా బాగుంటుంది. ఈ కూర అయితే అమ్మమ్మలు నానమ్మలు చేస్తారు కదా, సేమ్ అలాగే పల్లెటూరి స్టైల్లో. ఇంకా ఉల్లిగడ్డ అంతా వేసాం కదా, అవి కూడా కొద్దిగా అయితే ఉడికిపోయాయి. ఇంకా ఇప్పుడైతే తిరుగుబాతు పెట్టాలి. ఇంకా ఇలా గంటి తిరుగుబాతు అయితే పెడుతున్నాను. ఇలా అయితే చాలా బాగుంటుంది. ముందు ఇలాగే చేసేవాళ్ళు, నేను అలానే చేస్తున్నాను.
ఇదైతే గంట అయితే చాలా చిన్నగా ఉంది. ఆయిల్ ఎక్కువ వేసామంటే కిందకి అయితే పొంగిపోతుంది, కొద్దిగా వేసామంటే ఇవైతే సరిగ్గా ఫ్రై అవ్వట్లేదు. ఇంకొకటి ఏంటంటే ఈ గరిటతో అయితే మనం తిరుగుబాటు పెడతా అంటాం కదా, ఇలా తిరుగుబాటు దాంట్లో పెట్టిన వెంటనే మూత అయితే మూసి పెట్టేయాలి. అలా పెట్టామంటే ఆ ఫ్లేవర్ అంతా కూర అంతా బాగా పడుతుంది. కూర అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. అంటే ఒక 1 మినిట్ పెట్టి తర్వాత అయితే ప్లేట్ తీసి మొత్తం కూర అంతా కలిపితే సరిపోతుంది. ఇప్పుడైతే కందిగింజలు ఉల్లగడ్డల పులుసు అయితే రెడీ అయిపోయింది. ముందు అమ్మమ్మలు నానమ్మలు చేస్తాను కదా, ఆ స్టైల్లో అయితే పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా రామ అయితే ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చారంటే అప్పుడే ఇంటికి వచ్చి మళ్ళీ ఏమో వర్క్ ఉందని చెప్పి వెళ్ళిపోయారు. ఇంకా ఇప్పుడైతే వచ్చారు. ఇంకా రైస్ కూడా అయితే చేసేసాను. ఇంకా అన్నము కూర అయితే అయిపోయింది. ఇంకా ఈ చలికైతే వేడివేడిగా తిన్నామంటే బాగుంటుందని ఇంకా మా రామకైతే పెట్టిచ్చేస్తాను. ఇక్కడ పిల్ల అయితే వచ్చింది కదా, ఇదైతే ఎన్ని రోజులకి వచ్చిందో. ముందు పిల్లలు ఉన్నప్పుడైతే ఇక్కడ ఉంటుండే, మళ్ళీ పిల్లలు పెద్దవయ్యేసరికి వెళ్ళిపోయింది. చాలా రోజుల తర్వాత అయితే మళ్ళీ గుర్తు పెట్టుకొని అయితే వచ్చింది. ఇంకా ఇంట్లో అయితే చికెన్ కబాబ్ అయితే 2 పీసెస్ ఏమో ఉన్నాయి, ఇంకెలాగో వచ్చిందని చెప్పి ఇంకా వాటిని అయితే వేస్తున్నాము. చికెన్ అయితే చాలా బాగా తింటుంది. ఈ పిల్ల అయితే పిల్లలతో అయితే పైన ఉన్నిందో అప్పుడైతే దీనికోసమే చికెన్ కానీ పాలు మళ్ళీ బ్రెడ్ అలాంటివంతా తెచ్చి పెడతా ఉంటుంది. పిల్లలు అయితే పెద్దవయ్యేసరికి ఇంకా మళ్ళీ పిల్లి వెళ్ళిపోయింది, పిల్లలు వెళ్ళిపోయినాయి. కానీ ఇప్పుడు పిల్లలు లేవు, ఎక్కడికి వెళ్ళిపోయో తెలియదు. ఇంకా నేనైతే అప్పుడే మా రామ అయితే తినేసారు కదా, ఇంకా ఇప్పుడు నేనైతే తింటున్నాను. చూడండి ఉల్లగడ్డ కూడా చాలా మెత్తగా అయితే ఉడికిపోయింది. పెద్ద పెద్ద పీసెస్ అయితే కట్ చేశాను కదా, కానీ చాలా మెత్తగా ఉడికిపోయింది. మనం చిన్న పీసులు కట్ చేయడం వల్ల అయితే కూరలో కొంచెము మొత్తం కలిసిపోతుంది, చిక్కగా అయిపోతుంది కూర అయితే. అలా అయితే బాగుండదు, ఇలా అయితే చాలా టేస్ట్ అయితే ఉంటుంది. చాలా బాగా వచ్చింది కందిగింజల కూర అయితే. ఇప్పుడు టైం అయితే 10, 10:30 అలా అవుతా ఉంది. ఇంకా మేమైతే తినేసామా, బయట వాకింగ్ చేద్దామని చెప్పి అలా వాకింగ్ చేసామంతే. చలికైతే వణుకుడు వచ్చేసింది అసలు. ఇంకా వేడివేడిగా ఏమన్నా తిందామా అనుకుంటే ఇంకా మా రామ్ అయితే పిజ్జా అయితే బుక్ చేశారు. ఇది ఎక్కువ తినం కానీ ఒక 3 మంత్స్కో లేకుంటే 4 మంత్స్కో అలా అయితే తింటుంటాము. వేడివేడిగా అయితే చాలా బాగుంటుంది.
కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూసినట్లయితే please like, share, comment and subscribe చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. మీకు వీడియో అంత నచ్చినట్లయితే ఒక చిన్న కామెంట్ కూడా చేయండి. ఇంకా ఈ వీడియోనైతే ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నాను. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you very much. Bye అండి.